డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
Hello, welcome to Suman T V. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఏపీలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూకుడు ప్రదర్శిస్తుంది. ఇప్పటికే నాలుగు జాబితాలను విడుదల చేసి తమ అభ్యర్థులను కూడా ఖరారు చేయడం జరిగింది. ఈ జాబితాలను పక్కన పెడితే నలుగురు ఎంపీలలో ముగ్గురు ఎంపీలు అవుట్ కాగా ఒక ఎంపీ మాత్రం గోడ మీద పిల్లిలా అలా ఉన్నారు. ఎప్పుడు ఎటువైపు దుంకుతాడో ఎవరికి తెలియని పరిస్థితి ఉంది. అది ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని తెలుసుకోవడానికి, ఈ అంశంపై డిస్కస్ చేయడానికి సుమన్ Suman Tv స్టూడియోలో మనకు అందుబాటులో ఉన్నారు Suman T V news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు, బాగున్నారు కదా?
నమస్తే బాగున్నా.
ఏపీ రాజకీయాలన్నీ చాలా గందరగోళం అయిపోయాయి. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అన్నిటికన్నా ఈసారి అధికార కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూకుడు మీద ఉంది. నాలుగు జాబితాలు ప్రకటించింది. దాదాపు నలభై ఏడు మందిని కొత్త వారిని, అంటే కొంతమంది షఫుల్ చేయడము, కొంతమందిని కొత్త ముఖాలను తీసుకురావడం జరిగింది.
మార్పులు చేర్పులు.
అయితే ఇందులో నలుగురు ఎంపీలు అవుట్ అని చెప్పొచ్చు మనం. అందులో ఒకరు మాత్రం గోడ మీద ఉన్నారు, ముగ్గురు అవుట్ అయిపోయారు ఇప్పటికే. ఒకరు అసలు వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయులుగా ఉన్న బాలశౌరి గారు, మచిలీపట్నం ఎంపీ. ఇంకొకరు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, తొలిసారిగా ఎంపీ అయ్యారు, ఆయన కూడా నరసరావుపేట నుంచి. ఆయన పక్కన పెడితే కర్నూలు ఎంపీ సింగిరి సంజీవ్ కుమార్ డాక్టర్, ఆయన కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ అయ్యారు. వీళ్ళు ముగ్గురు అవుట్ అయ్యారు. ఇక హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ మాత్రం ఆయన టికెట్ లేదని చెప్పేశారు కాబట్టి గోడ మీద ఉన్నారు. ఎటు దుంకుతారో ఎవరికి తెలియదు. అది అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటారు? ముందుగా మనం బాలశౌరి గారి గురించి చర్చించుకుంటాము. వీర విధేయుడుగా బాలశౌరి ఎందుకు దూరం అయ్యారు?
బాలశౌరి అంటే బాలశౌరి ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే Pawan Kalyan గారితో భేటీ అయ్యారు. ఆయన టీం ఆల్రెడీ ఒక క్యాంపెయిన్ చేస్తుంది. ఇరవై ఒకటో తారీఖున ఉదయం పదిన్నరకి కృష్ణా జిల్లాలో ఆయన మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో పూజలు చేసిన తర్వాత ఆయన Pawan Kalyan తో జనసేనలో, అంటే Janasena పార్టీ అధికార పార్టీ కేంద్ర కార్యాలయం ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఆయన అధినేత సమక్షంలో పార్టీలో చేరతారు అనేది ఆయన టీం నుంచి వస్తున్నటువంటి సమాచారం.
అవును, అంతే.
సో ఇదే సమయంలో మచిలీపట్నంలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించాలి అని బాలశౌరి అభిష్టం. దానికి సంబంధించి Pawan Kalyan గారి క్లియరెన్స్, ఆయన డేట్స్ అవైలబిలిటీ, దీని గురించి మాట్లాడడం కోసం భేటీ అయ్యారనేది ఒక సమాచారం. ఆయన పార్టీ మారడం కన్ఫర్మ్, ఇంకా అందులో ఏం డౌట్ లేదు. మీరు అన్నట్టుగా వైఎస్ఆర్కి, వైఎస్ఆర్ కుటుంబం కాదు, వైఎస్ఆర్కి వీర విధేయుడు ఒకప్పుడు.
ఓకే, రైట్.
ఎందుకంటే రెండు వేల నాలుగు ఎలక్షన్స్లో కూడా ఆయన ఎంపీ అయ్యారు.
మొదటిసారి ఎంపీ
అప్పుడు తెనాలి కాన్స్టిట్యున్సీ నుంచి, తెనాలి లోక్సభ స్థానం నుంచి ఎంపీగా గెలుపొందారు. ఇప్పుడు తెనాలి లోక్సభ స్థానం లేదు, బాపట్లగా అయింది. ఎందుకంటే కొన్ని నియోజకవర్గాలు అటు గుంటూరులో ఇటు బాపట్లలో కలిపి బాపట్ల కాన్స్టిట్యున్సీ ఫామ్ అయింది కాబట్టి అప్పుడు ఆయన మొదటిసారి రిప్రజెంట్ చేశారు.
బాపట్ల ఎంపీ.
ఢిల్లీలో చాలా వరకు సంబంధాలు ఉన్నటువంటి నాయకుడు, వ్యాపార లావాదేవీలు చాలా లా వ్యాపార వ్యవహారాలు కాబట్టి ఆయన ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ తరపున చాలా వ్యవహారాలు చక్కబెట్టారు అప్పట్లో.
కొంత లాబింగ్ బాగా చేస్తారండి, కొంత లాబింగ్ మాస్టర్ అంటారు.
పైగా ఎందుకంటే అప్పుడు ఆ సమైక్యాంధ్ర తెలంగాణ ఉద్యమాలు పీక్ స్టేజ్లో ఉన్నటువంటి పరిస్థితి, రాజశేఖర రెడ్డి గారికి ఆయన కీలకమైనటువంటి నాయకుడిగా అప్పుడు వ్యవహరించారు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఎంపీ అయిన తర్వాత ఎంపీల సమన్వయకర్తగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక బాధ్యతలు అప్పగించారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు బతుకున్న అప్పుడు ఎలక్షన్స్ ఆయన ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు. సో ఇవన్నీ ఉన్నాయి. ఆ తర్వాత అదే లాయల్టీ జగన్మోహన్ రెడ్డి గారితో కంటిన్యూ చేశారు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో ఆయన గుంటూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు. సో రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి లెక్క మారింది, మచిలీపట్నం నుంచి రిప్రజెంట్ చేశారు. మచిలీపట్నంలో రెండు దఫాలుగా గెలిచినటువంటి నాయకుడు అక్కడ మచిలీపట్నంలో ఉన్నటువంటి కొనకళ్ళ నారాయణ తెలుగుదేశం నుంచి రెండు వేల తొమ్మిదిలో గెలిచాడు, రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన గెలిచాడు.
అవును అవును
రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడించి ఈయన అక్కడ ఎంపీగా గెలవడం అనేది ఒక రకంగా రికార్డు. ఎందుకంటే మూడోసారి ఆయన హ్యాట్రిక్ కొడతారనుకుంటే ఆయనకి షాక్ ఇచ్చి ఈయన ఎంపీ అయ్యాడు. ఎందుకంటే బయట నుంచి వచ్చారు.
కరెక్ట్.
గుంటూరు వాస్తవానికి గుంటూరు నాన్ లోకల్ అనేటువంటిది కూడా అప్పుడు నినాదంగా నడిచింది. అయినా కానీ వైఎస్ఆర్సీపీకి అక్కడ పట్టం కట్టినటువంటి పరిస్థితి, ఆ గాలిలో గెలిచారు.
అంటే గాలి ఆ గాలి ఉండింది, వైఎస్ఆర్సీపీ గాలిలో గెలిచేశారు.
ఇప్పుడు ఒక గ్యాప్ వచ్చింది. ప్రధానమైనటువంటి కారణం లోక్సభ స్థానం అనగానే మీకు తెలుసు, ఒక నాలుగు ఒక ఏడు అసెంబ్లీ సీట్లు రిప్రజెంట్ చేసేటువంటి పరిస్థితి.
అవును.
ఆయన పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ సీట్లు అన్నీ కూడా చాలా కీలకమైనటువంటి అసెంబ్లీ సీట్లు. ఒకవైపు పేర్ని నాని, ఇంకోవైపు గుడివాడ నాని, ఇంకోవైపు వల్లభనేని వంశీ. ఇప్పుడు తెలుగుదేశం నుంచి ఇటు మారారు కాబట్టి ఆయన కూడా లెక్కేసుకోవాలి. అటు నుంచి చూస్తే జోగి రమేష్, వీళ్ళంతా మహామహులందరూ ఆయన పరిధిలో ఉన్నటువంటి హేమాహేమీలు అందరూ కూడా ఆ అసెంబ్లీలో పరిధిలో ఉన్నటువంటి నాయకులు.
హేమ హేమీలు. ఓకే.
సో అక్కడ ఒక ఈక్వేషన్ ఏదో తేడా వచ్చింది అనేది అంతర్గతంగా వస్తున్నటువంటి సమాచారం. అందుకని ఈసారి వల్లభనేని బాలశౌరికి టికెట్ ఇవ్వకూడదు అనేది అక్కడి నుంచి చాలా బలంగా పనిచేస్తున్నటువంటి లాబింగ్. ఈ ఈ అంశాల విషయంలోనే ఆయన పక్కకి పెట్టేటువంటి సంకేతాలు అధిష్టానం స్పష్టంగా ఇచ్చింది. సో ఆయన ప్రత్యామ్నాయ మార్గాన్ని చూసుకున్నటువంటి దారి Janasena పార్టీలో జాయిన్ అవ్వడానికి కావాల్సినటువంటి లైన్ క్లియర్ చేసుకున్నారు. అక్కడ ఈక్వేషన్స్ పరంగా, సామాజిక వర్గాల పరంగా కూడా కలిసి వచ్చేటువంటి పార్టీ కాబట్టి అది ఆయన.
అంటే ఈయన సామాజిక వర్గము Pawan Kalyan గారి సామాజిక వర్గం ఒకటే అని వెళ్ళారంటారా? నిజంగా Janasena అంటే టీడీపీ వైపు ఇష్టం లేక Janasena వైపు వెళ్ళారంటారా?
అంటే ఒకటి ఏంటంటే మచిలీపట్నం సీటు ఎప్పుడు టీడీపీ కూడా కాపులకే ప్రాధాన్యం ఇచ్చినటువంటి సీట్ అది. అంతకుముందర కైకాల సత్యనారాయణ గారు రిప్రజెంట్ చేసినా, కొనకాల నారాయణ గారు రిప్రజెంట్ చేసినా, ఇట్లా చాలామందిని కలుపుకొని చూస్తే గత చరిత్రను చూస్తే కనుక ఆ ఈక్వేషన్స్ పరంగా అది కాపు సామాజిక వర్గ సీటు కాబట్టి Janasena టీడీపీ పొత్తులో ఉన్నప్పుడు సిట్టింగ్ ఎంపీ జనసేనలో జాయిన్ అయితే ఆయనకు ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా
సో ఇప్పుడు మైత్రి బంధంలో ఉన్నటువంటి టీడీపీ Janasena అధినేతలు ఏం డిసైడ్ చేస్తారో చూడాలి. ప్రత్యామ్నాయంగా చూసేటువంటి పరిస్థితుల్లో అయితే మళ్ళీ గుంటూరు పంపిస్తారా అనేటువంటి చర్చ ఒకటి ఉంది. అయితే గుంటూరు పంపించడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ గల్లా జయదేవ్ రిప్రజెంట్ చేస్తున్నారు, మళ్ళీ బరిలో పోటీ దిగుతారా లేదా అనేటువంటి చర్చ జరుగుతుంది.
ఈసారి ఆయన పోటీ చేయనన్నారు కదా గుంటూరు నుంచి. గల్లా జై గల్లా కుటుంబము చంద్రగిరి నుంచి అడుగుతున్నారు వాళ్ళు. జయదేవ్ సార్ పోటీ చేయనన్నాడు కదా.
అవును, జయదేవ్ పోటీ చేయరు. అందుకే కదా లావు కృష్ణదేవరాయలు ఇప్పుడు నరసరావుపేట ఎంపీగా ఉన్నటువంటి నాయకుడు ఇటు డై డైవర్ట్ అవుతున్నారు, లోకేష్తో భేటీ అయ్యారు. సో వైఎస్ఆర్సీపీని వదిలి ఇంకొక ఎంపీ రాబోతున్నారు తెలుగుదేశంలోకి అనేటువంటి సంకేతాలు. ఒకవేళ ఇస్తే ఆయన ఎక్కడి నుంచి బరిలో దింపుతారు?
అంటే కృష్ణదేవరాయలు కూడా ఇప్పుడు నరసరావుపేటే డిమాండ్ చేస్తున్నారు.
నరసరావుపేట.
కృష్ణదేవరాయలు కూడా వైసీపీలో నరసరావుపేట ఇవ్వండి, ఐదు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా గెలిపించుకొని వస్తానని గట్టిగా కూర్చున్నారు. కాదు కాదు ఈసారి నువ్వు గుంటూరు నుంచి పోవాలి, గుంటూరు అయితేనే గెలుస్తామనేసి పార్టీ అంటుంది.
అవును, అసలు ఏం జరిగింది ఆ గ్యాప్ గ్యాప్ ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి కృష్ణదేవరాయలకి గ్యాప్ ఏంటి?
అది నచ్చకే కదా
ఎందుకంటే ఒక దశలో అమరావతి ఉద్యమం పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దూతగా శ్రీకృష్ణదేవరాయలు అక్కడికి వెళ్ళి అమరా అమరావతి శిబిరాల్లోకి వెళ్ళి కూర్చుని వాళ్ళతో మాట్లాడి మీ ఆవేదన నాకు తెలుసు, నేను జగన్ గారితో మీటింగ్ అరేంజ్ చేస్తానని మాట ఇచ్చి కూడా వచ్చారు.
సభలకు వెళ్ళి మాట్లాడినాడు, శిబిరాలకు వెళ్ళి మాట్లాడాడు, మాట్లాడించిన వ్యక్తి.
తర్వాత కొంతమంది అమరావతి రైతుల పేరుతో కొంతమంది వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో భేటీ అయినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం.
ఓకే,
అంత ఆంతరంగికంగా ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలకి జగన్మోహన్ రెడ్డి గారికి గ్యాప్ ఏంటి?
ఇక్కడ గ్యాప్ అనేది మనం చెప్పలేం కానీ అంటే స్థానాన్ని మార్చడం, స్థాన మార్పిడి. ఎప్పుడైతే శ్రీకృష్ణదేవరాయలు లావురత్తయ్య గారి కుమారుడు, విజ్ఞాన విద్యా సంస్థల అధినేత, మీకు తెలియదు, నాన్నగారి వారసుడిగా చెప్పుకోవచ్చు, రాజకీయ వారసుడు అనుకోవచ్చు. వాళ్ళ నాన్నగారికి ఎన్టీ రామారావు గారి నుంచి ఎలా ఉంది, వాళ్ళ కోరిక ఎన్టీ రామారావు మంచి పరిచయాలు ఉన్న వ్యక్తి, చట్టసభలోకి పంపేయాలనుకున్నారు.
కోరిక.
రెండు వేల పంతొమ్మిది అనుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూపంలో అంటే టీడీపీతో ఎందుకో వాళ్ళ నాన్నగారు డిఫర్ అయిన తర్వాత కుమారుని ఇటువైపు పంపించడము, రెండు వేల పంతొమ్మిదిలోనే యువకులకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నత విద్యా విద్యా సంస్థల అధినేత ఉద్దేశంతో ఆయనకు ఇచ్చారు. అయితే అప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు అడిగింది గుంటూరు అడిగారు. ఆ గుంటూరు అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏం చేశారు, రెండు వేల పంతొమ్మిది లేదు లేదు మీరు నరసరావుపేట వెళ్ళాలి, గుంటూరు మనకు ఇదవుతుంది, మీరు నరసరావుపేటలో బలవంతంగా నరసరావుపేటకు పంపించడం జరిగింది లావు కృష్ణదేవరాయని. ఆయన అడిగింది గుంటూరే అప్పుడు. అయితే వద్దని అక్కడికి పంపించారు. అక్కడికి వెళ్ళాక వైసీపీ గాలి ఆయన గెలిచిపోయారు. అయితే మంచి పేరు, ఎక్కడ కూడా కాంట్రవర్సీ లేకోకుండా ఒక్క చిలకలూరుపేట ఎమ్మెల్యే విడదల రజనీ గారితో మాత్రమే కొంత కాంట్రవర్సీ నడిచింది. ఇంకా పల్నాడు ప్రాంతంలో ఎక్కడ కూడా గురజాల కావచ్చు, నరసరావుపేట ఇవన్నీ ఎక్కడ కూడా ఆయన కాంట్రవర్సీలు, అందరు ఎమ్మెల్యేలు కూడా ఆయనకు బాగా కలిసిమెలిసి వస్తున్నారు. చిలకలూరుపేట కొంత డిస్టర్బ్ చేసింది. ఆయన పార్టీలో ఆయనకు ఎక్కడ కూడా విభేదాలు అంటే ఇంకోటి లేదు, చక్కగా నడుచుకుంటూ వచ్చింది. అయితే ఇప్పుడు ఎన్నికలకు వచ్చేసరికి ఈ పొలిటికల్ ఇంజనీరింగ్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే తెలంగాణలో కేసీఆర్ గారు చేసిన తప్పులు తాను చేయకూడదు, కొంతమంది సామాన్య వ్యక్తుల్ని మనం తెర మీదకి తీసుకురావాలి, ఆ క్రమంలో భాగంగా కొన్ని మార్పులు చేర్పులు చేయాలని అనుకున్నట్టుగా ఉంది. ఎందుకంటే మనం తెలంగాణ తీసుకుంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కేసీఆర్ గారు చాలా కొత్త మంది, పద్నాలుగులో కావచ్చు పద్దెనిమిదిలో కొంతమంది కొంతమందిని కొత్త కొత్త వ్యక్తుల్ని ఇంట్రడ్యూస్ చేశాడు. అంటే పిడమర్తి రవి కావచ్చు, బాల్కా సుమను, క్రాంతి ఇట్లాంటి వాళ్ళంతా తీసుకొచ్చారంట. అంటే ఇదంతా కూడా మన సామాన్యుల కోసం ఉన్న పార్టీ రా బాబు ఇది అన్నట్టుగా వాళ్ళు ఆదరించారనమాట తెలంగాణ ప్రజలు. మూడవసారి అది చేయలేదు ఆయన. చేయకపోయేసరికి ఏం జరిగిందని తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ గ్రహించినట్టున్నారు. అందుకే గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నందిగం సురేష్ బాపట్ల నుంచి, గొడ్డేటి మాధవి అరకు, తిరుపతి బైపోల్లో మన డాక్టర్ గురుమూర్తిని తీసుకొచ్చాడు. ఈసారి కూడా ఒక సామాన్యుని తీసుకురావాలి, ప్రజల్లోకి ఒక ఇండికేషన్ పంపించాలనుకున్నాడేమో.
నాగార్జున యాదవ్ని తెర మీదకి తీసుకొచ్చారు. నాగార్జున యాదవ్ని నరసరావుపేట నుంచి పంపించి ఒక ఇండికేషన్, అరే ఆ యాదవ సామాజిక వర్గం నుంచి ఒక మంచి ఇండికేషన్, మనవాడిని ఒక సామాన్యుడిని, అంటే పెద్దవారిని ఇప్పుడు అనిల్ యాదవ్ని పంపించవచ్చు, అంటే బీద మస్తాన్ రావుని పంపించవచ్చు, కానీ వారితో పెద్దవాళ్ళు గొప్పవారు కాబట్టి వారి గురించి పెద్ద చర్చ ఉండదు. పెద్దవారు కావచ్చు, ధనవంతులు కావచ్చు, వాళ్ళు వెళ్ళారనుకోవచ్చు. అదే సామాన్యుడైన ఒక నాగార్జున యాదవ్ని తెర మీదకి తీసుకొచ్చి స్థానం ఇస్తే యాదవుల్లో ఒక కానీ బీసీ సామాజిక వర్గంలో కానీ మావాడు సామాన్యుడికి ఒక అవకాశం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఒక చర్చ వస్తుంది. ఇలాంటి సామాన్యుల్ని ప్రతిసారి తీసుకురావడం వల్ల పార్టీకి కూడా అది బలోపేతమైన ఉద్దేశంతో నాగార్జున యాదవ్ తెర మీదకి తీసుకు ఆ ఆ పార్లమెంటులో యాదవ సామాజిక వర్గం బీసీ ఓటర్లు ఎక్కువ ఉండడము, గుంటూరు వచ్చేసరికి కమ్మ ఓటింగ్ అది ఉండడము, లావు శ్రీకృష్ణదేవరాయలు కమ్మ సామాజిక వర్గం కావచ్చు, అతను ఇక్కడికి షిఫ్ట్ చేసి ఆయన అక్కడికి పోవాలనుకున్నారు.
అంటే అక్కడ కృష్ణదేవరాయలు పెట్టిన మేజర్ అబ్జెక్షన్ ఏంటంటే, అమరావతి రాజధానిని మీరు కిల్ చేసి నన్ను గుంటూరులో పోటీ చేయడం అంటే ఆత్మహత్య సదృశ్యం, ఇది ఓడిపోతారనేటువంటి.
అవును కరెక్ట్, అది దాన్ని మనం కాదనలేదు.
కాబట్టి కాబట్టి తెలుగుదేశంలోకి కనుక ఒకవేళ వస్తే ఆయనకు ఉండేటువంటి ఆప్షన్ నరసరావుపేట కావచ్చు, గుంటూరు అయినా కావచ్చు. ఎందుకంటే అమరావతికి డిమాండ్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ కాబట్టి రేపు అధికారంలోకి వస్తే మేము బ్రహ్మాండంగా చేస్తామని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, తెలుగుదేశం పార్టీ.
సామాజిక వర్గ పరంగా కూడా గుంటూరు నుంచి రిప్రజెంట్ చేయడానికి ఆయనకు స్కోప్ ఎక్కువ ఉంటుంది.
కానీ తెలుగుదేశం పార్టీ గుంటూరు అయినా అతనికి కొద్దిగా
సో ఎందుకనంటే నరసరావుపేటలో ఒకవేళ ఈ సామాజిక వర్గ ఈక్వేషన్స్ ప్రకారం బీసీల నుంచి కనుక నాయకుల్ని ఎంపిక చేస్తే వైఎస్ఆర్సీపీ ఒక బీసీని ఓడించేటువంటి కుట్ర జరుగుతుందనే ప్రచారం కూడా చేయడానికి ఉంటుంది.
ఖచ్చితంగా.
కాబట్టి ప్రత్యర్థుల్ని బట్టి కూడా అభ్యర్థుల మార్పు అనేది సహజంగా జరుగుతుంది.
ఓకే,
అదే క్రమంలో ఒక రెండు ఆప్షన్స్గా చూడడానికి అవకాశం ఉంది. అయితే ఒకటి ఇక్కడ పక్కాగా మనం చూడాల్సింది ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు ఆల్రెడీ అవుట్ అయిన వికెట్.
అది ఎప్పుడు అది
తర్వాత జరిగిన పరిణామ క్రమంలో గోరంట్ల మాధవ్ని అక్కడ పార్టీనే ఆయన సెల్ఫ్ అవుట్ చేసినటువంటి పరిస్థితి. తర్వాత మీరు చెప్పినట్టుగా కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ ఆయన బయటికి వెళ్ళిపోయారు.
డాక్టర్ సింగి సంజీవ్ కుమార్
ఇప్పుడు Machilipatnam M P already ready to join, date కూడా ఫిక్స్ చేసుకున్నారు. ఇరవై ఒకటో తారీఖున పదిన్నరకు పూజలు చేసిన తర్వాత ఖచ్చితంగా ఆయన అక్కడికి వెళ్తారు. సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, ఒక భారీ బహిరంగ సభ పెట్టాలనుకుంటున్నారు ఆయన, మచిలీపట్నంలోనే పెట్టాలనుకుంటున్నారు. ముఖ్యంగా పేర్ని నాని ఆధిపత్యానికి గండి కొట్టాలనేటువంటి ఆలోచనతో బాలశౌరి చాలా స్పష్టంగా ఉన్నారు. ఆయన బాగా ఇబ్బంది పెట్టినటువంటి ఇద్దరు కీలకమైన నాయకులు గుడివాడ నాని, కొడాలి నాని, పేర్ని నాని.
ఓకే,
ఈ నానీలు ఇద్దరికి కూడా ట్రీట్మెంట్ ఇవ్వాలని ఆయన ఆశిస్తున్నారు. ఎప్పుడు Pawan Kalyan పర్యటన చేసినా కానీ మచిలీపట్నంలో ఆ నానిని, గుడివాడలో ఈ నానిని సవాల్ చేస్తూనే ఉన్నారు.
వాళ్ళ ట్రీట్మెంట్కి లొంగే వ్యక్తులు కాదు కదా వాళ్ళు.
సో అందుకని అదే తన ప్రయ తనదైన శైలిలో ఆయన ప్రయత్నం చేయాలనుకున్నారు కాబట్టి ఆ డేట్స్ ఫిక్స్ చేసుకునే పనిలో ఆయన ఉన్నారు. ఇక కృష్ణదేవరాయలు కూడా బయటికి వచ్చేసినట్టే, ఎందుకంటే లోకేష్తో బాహాటంగా భేటీ అయ్యారు కాబట్టి ఆయన బయటికి రావడం అనేది ఖరారైనట్టే. ఇప్పుడు రీసెంట్గా లేటెస్ట్గా రిలీజ్ చేసినటువంటి నాలుగో జాబితాలో నారాయణ స్వామిని మళ్ళీ ఆయన చిత్తూరు లోక్సభ స్థానానికి రిప్రజెంట్ చేయాలి, చిత్తూరు లోక్సభలో ఉన్నటువంటి రెడ్డప్పని ఇటు అసెంబ్లీకి మారుస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు.
అవును.
ఎంపీల విషయంలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా పిల్లి మొగ్గలు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది? అంటే వీళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు అనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయోగంగా దీన్ని మనం చూడాలా, కేవలం సామాజిక వర్గ సమీకరణను దృష్టిలో పెట్టుకొని ఓటు బ్యాంకుని ఆకర్షించడానికి ఇది ఒక ఎత్తుగడగా చూడాల్సి ఉంటుంది.
ఓకే. అంటే సామాజిక సమీకరణలో భాగంగా చేసాం ఓటు బ్యాంకును ఆకట్టుకోవాలి మనం ఖచ్చితంగా. ఎందుకంటే తెలంగాణ ఓటమి, తెలంగాణలో రాజకీయ ఏదైతే ఫలితాలు వచ్చాయో బీఆర్ఎస్ ఓటమి అనేది అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏపీలో మంచి గుణపాఠం చెప్పింది అనుకోవచ్చు. మొత్తానికైతే మొత్తం సామాజిక పరంగా మనం ఓటు బ్యాంకును ఆకర్షించాలి. ఈ ఓటు బ్యాంకు రాజకీయాలు ఇప్పుడు జరుగుతున్నాయి అక్కడ, అందులో భాగంగానే ఇవి జరుగుతున్నాయి మనకు.
సో ఈసారి ఎలక్షన్స్లో అన్నిటికంటే ఎక్కువ సామాజిక వర్గ సమీకరణలో ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం.
అది అది ఇప్పుడు బేస్. ఇప్పుడు సామాన్యుడి కోసమే అన్నది ముందు తెలుగుదేశం నినాదం, అది బీసీలకు, బడుగులకు, బలహీన వర్గాలకు. అది కాదు టీడీపీ కాదు, ఇప్పుడు వైసీపీ స్లోగన్ అయిపోతుంది అది. వైసీపీ ఆ విధంగా ముందుకు వెళ్ళి సామాన్యుల కోసమే ఉన్న పార్టీని సామాన్యులని రాజకీయ ముఖ చిత్రము మీదకి తీసుకొస్తాం. ఒక నాగార్జున యాదవ్ని ఈసారి తీసుకురావాలంటే నాగార్జునని ప్రపోజ్ చేసిన వెంటనే మూడవ జాబితా విడుదలలో అతని పేరు ఖరారు కావాల్సింది, విడుదల కావాల్సి ఉంటే మొత్తం ఏడుకు ఏడు మంది ఎమ్మెల్యేలు అతను వ్యతిరేకించారు. నాగార్జున యాదవ్ని మాపై నా మా నెత్తిన మోపకండి, అతను మాకు అవసరం లేదు అనేసి.
ఓకే
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా ఆ విషయం తేల్చకుండా పెండింగ్లో పెట్టారు.
ఓకే
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే ఎవరు మార్చలేరు అంటారు కదా, మరి నాగార్జున యాదవ్ పేరే ఫైనల్గా ఖరారు చేస్తారా?
ఇంకెవరైనా
ఎమ్మెల్యేల బెదిరింపులకు తలొగ్గి ఆయన మళ్ళీ పేరు ఇంకొకరిని అంటే బీద మస్తాన్ రావును, అంటే బీద మస్తాన్ అంటే బాగా ధనవంతుడు, కోటీశ్వరుడు, కోట్లకు అధిపతి అయినాడు, అలా రాజ్యసభ నుంచి ఇటు వస్తాడా ఆయన అనేది ఇంకా ఎవరికి తెలియదు.
అంటే అదే అదే క్రైటీరియా అయితే ఇప్పుడు బాలశౌరి కూడా వందల కోట్లకి అధిపతి, ఆయన
కానీ అక్కడ ఎమ్మెల్యేలు విభేదిస్తున్నారు కదా చాలా
ఇక్కడ కూడా ఎమ్మెల్యేలే విభేదిస్తున్నారు కదా, వీళ్ళు వద్దన్నట్టు.
ఈ నాగార్జున యాదవ్ని విభేదిస్తున్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలను కావాలని అడుగుతున్నారు, ఇక్కడ వచ్చేసి నాగార్జున యాదవ్ని వద్దంటున్నారు, కృష్ణదేవరాయలు మాకు ఇవ్వండి అంటున్నారు.
ఓకే
కృష్ణదేవరాయలు అయితే ఫైనాన్షియల్గా సౌండ్ కాబట్టి ఎమ్మెల్యేలకు తలాకు రెండు కోట్లు మూడు కోట్లు ఇస్తాడు. నాగార్జున యాదవ్ ఏమి ఇస్తాడు? నాగార్జున యాదవ్ తీసుకునే పరిస్థితులు ఉన్నారు పార్టీ నుంచి, పార్టీ ఏమనిస్తే ఖర్చు పెట్టుకోవాలి. ఆయన ఏమి ఇస్తాడు? ఎమ్మెల్యేలకి ఏమి ఇవ్వలేడు. సామాన్యుడు నాగార్జున యాదవ్. రామకృష్ణ దేవరాయలు కనీసం ఒక రెండు కోట్లు మూడు కోట్లు ఇవ్వగలడు, సర్దుబాటు చేయగలడు అవసరమైతే కొన్ని నియోజకవర్గాలు కూడా. ఎవరైనా కూడా ఎమ్మెల్యేలు ఆర్థిక బలం ఉన్న నాయకుడిని ఒక ఎంపీగా కోరుకుంటారు తప్పితే ఆర్థిక బలం లేని వారిని ఎందుకు కోరుకుంటారు? ఇక్కడ అంగబలం ఉంది, సామాజిక వర్గం ఉంటే ఆ సామాజిక వర్గ బలం మాకు ఉందాయా అంటారనమాట. ఇక్కడికి ఎటు వచ్చి ఆర్థిక బలం ఉన్న వారినే కోరుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ మన బాలశౌరి విషయానికి వచ్చేసరికి ఎమ్మెల్యేలు వ్యతిరేకిస్తున్నారు, అక్కడ మాకు అతను వద్దు అంటే అతని వ్యవహార శైలి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎమ్మెల్యేలతో కలుపుకొరతనంగా ఉన్నారా లేరా అని పక్కన పెడితే కొన్ని కొన్ని ఈక్వేషన్స్ కొన్ని కొన్ని చోట్ల పనిచేస్తున్నాయి ఇక్కడ
ఒక రకంగా సామాజిక న్యాయ సూత్రాల అంశాలను అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూస్తే ఇంకా భారీ మార్పులు వైసీపీ లిస్టులో, ముఖ్యంగా లోక్సభ అభ్యర్థుల లిస్టులో భారీ మార్పులు జరిగేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
రెండోది, అక్కడ అసంతృప్తుల జాబితా ఆధారంగా ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీలు అభ్యర్థుల మార్పులు జరగచ్చు, ప్రత్యర్థుల నిర్ణయాలు కూడా జరగచ్చు. ఇది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మూడోది ఏంటంటే బీజేపీ ఎప్పుడు అడుగు పెడుతుందో, కూటమిలోకి బీజేపీ ఎప్పుడు అడుగు పెడుతుందో అప్పుడు మళ్ళీ పరిణామాలు చాలా వేగంగా జరిగేటువంటి అవకాశం, చాలా వేగంగా జరగడానికి అయితే సంకేతాలు ఉన్నాయి.
ఓకే, అన్నీ కూడా వేగంగా మారిపోతాయి కదా.
కాబట్టి ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. ఇరవై రెండు తర్వాత, జనవరి ఇరవై రెండు తర్వాత చాలా మార్పులు జరగడానికి ఇంకా అవకాశాలు ఉన్నాయి. జ జనవరి ఇరవై ఒకటో తారీఖున కాంగ్రెస్ పార్టీ పగ్గాల్ని షర్మిల గారు తీసుకోబోతున్నారు.
ఖచ్చితంగా. ఓకే,
ఇది వైఎస్ఆర్సీపీలో కొన్ని మార్పులకి, ఎందుకంటే ఆ రోజే జాయినింగ్స్ కొన్ని ఉంటాయి అంటున్నారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి కావచ్చు, కాపు రామచంద్రారెడ్డి కావచ్చు, మరికొంతమంది నాయకులు కూడా, ఈవెన్
మదనపల్లె ఎమ్మెల్యే నవాజ్ బాషా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు అనేది.
నవాజ్ బాషా అంటున్నారు, మల్లాది విష్ణు కాంగ్రెస్ వైపు రాబోతున్నారు అంటున్నారు. ఇంకా విశాఖపట్నానికి సంబంధించినటువంటి కొంతమంది లీడర్స్ టచ్లోకి వెళ్ళారని చెప్పని చెప్తున్నారు. సో ఈ ఈక్వేషన్స్ అన్నీ కలిపి చూస్తే మళ్ళీ అక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి వైఎస్ఆర్సీపీలో అసంతృప్తుల వలసలు అనేవి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇరవై ఒకటి తర్వాత మళ్ళీ ఇంకోటి ఇరవై ఒకటి తర్వాత కొంతమంది టీడీపీలో బీజేపీ దీనిలో Janasena పార్టీలో ఉండేటువంటి జాయినింగ్స్ ఉన్నాయి, వాటి నుంచి కూడా కొన్ని పరిణామాలు డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంది. జనవరి ఇరవై రెండు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరిన్ని మార్పులకైతే స్పష్టమైనటువంటి సంకేతాలు.
ఫైనల్గా నాకు ఒకటి క్లారిటీ ఇచ్చేయండి మనకు. ఇప్పుడు షర్మిల గారు ఏపీసీసీ అధ్యక్షురాలకి ఇరవై ఒకటిన బాధ్యత తీసుకోబోతున్నారు. ఆ తరువాత షర్మిల గారు ఏపీలో టెస్ట్ మ్యాచ్ ఆడతారనుకోవచ్చా, లేదంటే ట్వంటీ ట్వంటీ ఆడతారనుకోవచ్చా?
ఇప్పుడున్న టైంను బట్టి చూస్తే ట్వంటీ ట్వంటీ ఆడడానికి ఎక్కువ స్కోప్ ఉంది.
ఓకే, టైం పక్కన పెడితే అక్కడ ఉన్నది అన్న కదా, అన్నని అధికార పీఠం నుంచి దింపడానికి ఆ చెల్లెలు సాహసిస్తారంటారా?
ఎందుకంటే ఎలక్షన్స్లో షర్మిలకి ఇచ్చినటువంటి అన్న అయినా తమ్ముడు అంటే అంటే ఇప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్ గురించి మాట్లాడాల్సి వస్తుంది మనం. ఇప్పుడు ఇక్కడ జరిగితే ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అంటే హోరాహోరీగా జరగాలి, లేదంటే అన్నా చెల్లెలు అనేటువంటి ఈక్వేషన్ నిన్న జరిగినటువంటి కుటుంబ గీతాన్ని మనం చూస్తే కనుక ఈ ఫ్యామిలీ గ్యాదరింగ్ తర్వాత మనసు మారి ఉంటే కనుక మ్యాచ్ ఫిక్సింగ్ గురించి ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది.
అదే ఓకే,
కానీ ఇప్పుడున్నటువంటి లెక్కల్లో కనిపిస్తున్నటువంటి సంకేతాలను బట్టి చూస్తే వైఎస్ఆర్సీపీలో ఎవరైతే నిరాదరణకు గురవుతున్నారో, వైఎస్ఆర్ ఆశయాలు, వైఎస్ఆర్ కుటుంబం అనేటువంటి ఆప్యాయత దగ్గర అయినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో చాలామంది అసంతృప్తితో ఉన్నవాళ్ళు ఉండొచ్చు. టీడీపీలోకి అడుగు పెట్టలేక, ఇతర ప్రత్యామ్నాయాలను చూడలేక ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఒక మాట చెప్పారు, నేను ఎప్పటికీ వైఎస్ఆర్ ఫ్యామిలీ విధేయుండే అన్నారు. కాబట్టి అదే ఈక్వేషన్ షర్మిలకి అప్లై చేశారు ఆయన. అదే కేటగిరీలో ఇంకెంతమంది వస్తారనేది వెయిట్ చేసి చూడాలి.
సునీత గారు కూడా, వైఎస్ వివేకానంద గారి కుమార్తె సునీత గారు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవబోతున్నారంటున్నారు.
జాయిన్ అయ్యే అదే వీళ్ళందరూ వస్తే కనుక చాలా లెక్కలు మారుతాయి. మైసూరారెడ్డి రావచ్చు, డిఎల్ రవీంద్రారెడ్డి రావచ్చు, రాయలసీమలో ఒక లెక్క, అలానే గోదావరి జిల్లాలో ఒక లెక్క, ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు.
ఓకే,
షర్మిల సిన్సియర్గా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, రాహుల్ గాంధీ చెప్పినటువంటి టార్గెట్ పదిహేను శాతం ఓటింగ్ సాధించాలి అంటే కనుక ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడాలి.
ఓకే
అలా ఆడకుండా టెస్ట్ మ్యాచ్ ఆడడానికి కనుక ఈ రెండు నెలల్లో ప్రాధాన్యం ఇచ్చారంటే ఇది మ్యాచ్ ఫిక్సింగ్ వ్యవహారంగా మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే అన్నని సీఎం కుర్చీలో కూర్చోబెట్టడానికి చెల్లెలిగా ఎంత కష్టపడిందో అందరికీ తెలిసినదే. అదే చెల్లి అన్నను కుర్చీ నుంచి దింపడానికి కృషి చేస్తుందా అన్నది ఇక్కడ ప్రధానమైన అనుమానం.
అంటే ఆ కష్టానికి తగిన ఫలితం రాలేదనే కదా ఆ చెల్లెళ్ళు బయటకు వచ్చి ఇప్పుడు వీధి పోరాటాలు చేయాల్సిన పరిస్థితి, న్యాయ పోరాటాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే,
కాబట్టి కష్టానికి ఫలితం దక్కుంటే కనుక ఆ ఈక్వేషన్ ఇంకో రకంగా ఉండేది. ఆ ఫలితం దక్కలేదు కాబట్టే ఇప్పుడు బయటకు వచ్చారు. కాబట్టి వాళ్ళను వాళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఆ రోజు అన్న కోసం పోరాడారు, ఈరోజు వాళ్ళ అస్తిత్వం కోసం పోరాడాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఆ రోజు అన్న వదిలిన బాణం అయితే ఈరోజు కాంగ్రెస్ వదిలిన బాణంగా చూడొచ్చు మన షర్మిల గారిని.
ఖచ్చితంగా అంతే కదా. మరి ఇప్పుడు అన్న వదిలేసిన బాణం అంటున్నారు ఇప్పుడు.
అన్న వదిలేసిన బాణము, కాంగ్రెస్ వీధిలో వదిలిన బాణము
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు సోనియా వదిలిన బాణం కావచ్చు, రాహుల్ వదిలిన బాణం కావచ్చు. ఎందుకంటే ఆమె టార్గెట్ అదే చెప్పింది కదా, తన తండ్రి ఆకాంక్ష ఏదైతే ఉందో రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలి, ఆ ఆకాంక్ష కోసమే పనిచేస్తున్నారు.
ఏదైనా కావచ్చు.
కాబట్టి ఖచ్చితంగా ఒక ఈ అంటే ఒకటి ప్రభుత్వానికి ప్రభుత్వ వ్యతిరేక ఓటుకి ఎంతవరకు గండి కొడతారు షర్మిల అనేది ఒకటి లెక్క. రెండోది వైఎస్ఆర్ విధేయులుగా ఉండి కాంగ్రెస్ పార్టీ విధేయులుగా ఉండి అనివార్యమైన స్థితిలో రాష్ట్ర విభజనని వ్యతిరేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వెళ్ళిన వాళ్ళని ఎంతవరకు బయటికి తీసుకురాగలుగుతారు. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి వీలైనంత వేగంగా ఈ పరిణామాలు జరగాలి. అవి జరిగితే కనుక షర్మిల సక్సెస్ అయినట్టు, జరగకుండా టెస్ట్ మ్యాచ్ రూపంలో వెళ్తుందంటే కనుక మ్యాచ్ ఫిక్సింగ్ ఉన్నట్టుగానే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే కేశవ్ గారు, చూద్దాం మనం. ఒకవైపు ఎంపీల అవుట్, మరోవైపు షర్మిల గారు అంటే ప్రమాదకరంగా మారడం, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడము, ఇరవై ఒకటిన బాధ్యత చేపట్టి, ఇదంతా కూడా ప్రమాదకరంగా మారుతున్నాయి. ఇదంతా కూడా కొన్ని ప్రమాదకర ఘంటికలు అయితే మోగుతున్న వైఎస్ఆర్సీపీకి. మరి వీటి నుంచి వైఎస్ఆర్సీపీ ఎలా బయటపడుతుంది? Why not one seventy five అంటుంది కదా, కానీ దాన్ని ఎలా నిల ఆ నినాదాన్ని ఎలా నిలబెట్టుకుంటుంది?
దానికి కౌంటర్ చేస్తుంది కాంగ్రెస్, అదే why not A P అంటుంది కదా ఇప్పుడు కాంగ్రెస్.
అదే అదే why not one seventy five Y S R C P నినాదం పలుకుతుందా అంటే why not A P అనే కాంగ్రెస్ పార్టీ నినాదము నిలబడుతుందా అనేది కూడా మనం వేచి చూద్దాము. Thank you Keshar గారు.
Right right thank you.
okay, నమస్తే.